నమోదయ్యే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించారంటే ఈరోజు సమాజంలో తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య అవినాభావ సంబంధాలు అనేవి సక్రమంగా ఉండట్లేదు అదే విధంగా ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకి మధ్య అవగాహన అనేది ఉండట్లేదు విద్యార్థులకి ఉపాధ్యాయులకి మధ్య హావభావాల్లో వ్యత్యాసాలు అనేవి కల్పిస్తున్నాయి అదేవిధంగా సమాజంలో ఏ విద్యార్థి ఏ విధంగా ఉండాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇటువంటి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు విద్యార్థులు ఈ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం వల్ల భవిష్యత్తులో విద్యార్థులకు సమాజంలో ఏ విధంగా పెలగాలి ఉపాధ్యాయులలో ఏ విధంగా ఉండాలి అదే విధంగా ఇప్పుడు నిర్వహించినటువంటి కార్యక్రమంలో తల్లికి వందనములో మాన్యత వాళ్ళ అమ్మగారు హేమలత గుప్తా గారికి అదే విధంగా సతీష్ గారికి దుర్గా గారికి ఎందుకంటే ఈ కార్యక్రమం జరిగేటప్పుడు మన శ్రీనివాస్ గారు వచ్చి ఆ తల్లిదండ్రులకి కడిగినటువంటి కాళ్ళ నీరు అనేది మనందరూ ఉపాధ్యాయులకి పిల్లలకి తల్లిదండ్రులకి మీ తల్లిదండ్రులు అనుకొని పాదతాలక ఆ వాళ్ళు కడిగినటువంటి కాళ్ళు నీరు పాదాలు కడిగినటువంటి నీరు అనేది మన స్థిర పైన ఆయన వేశారు అంటే ఈరోజు ఈ లోకంలో తల్లికి తండ్రికి మించినటువంటి దేవతలు ఎవరు కూడా ఈ సమాజంలో లేరు అని చెప్పడం కోసమనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ తాలక మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీనివల్ల భవిష్యత్తులో భవిష్యత్ తరాల్లో విద్యార్థి తల్లిదండ్రులు ఉపాధ్యాయులకి ఏ విధంగా ఉండాలి అనేది ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం నిర్వహించడం జరిగింది దయచేసి వీధి మీద టీచర్స్ మీటింగ్ ఆధారీ కూడా అభినందనలు అలాగే పిల్లలకు ఆశీస్సులు నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే టీచర్లు పేరెంట్స్ తల్లిదండ్రులకు మధ్య ఒక అవినాభావ సంబంధం అవసరం పిల్లల భవిష్యత్తుకి ఇతర కీలకం ఒకరు టీచరు రెండు తల్లిదండ్రులు వాళ్ళ కాపాలి వాళ్ళ ద్వారా పిల్లల్ని ముందు నడిపించాలనే కాంక్షతో ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ప్రపోజ్ చేశారు ఇది మెగా ఈవెంట్ కార్యక్రమం లాంటిది మెగా కార్యక్రమం పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది అందుకు అవినాభావ సంబంధం టీచర్లకి అలాగే తల్లిదండ్రులకి ఉంటే పిల్లల భవిష్యత్తు ఉంటుంది ఆ మేరకు కృషి జరగాలి ఆయన ఆయన ఆకాంక్ష ఆయన ఆకాంక్షను మనం జయప్రదం చేయాలని కోరుతున్నాం అందరూ ఒకే చోట వాళ్ళు కలిసి ఈ కార్యక్రమం చేయడం అనేది ఇంతమంది ఎప్పుడు జరగలేదు నేను చదువుకునే రోజులు కూడా ఇలాంటివి లేవు సో ఇది ఒక మంచి కార్యక్రమం కానీ ఎట్లా అంటే కొన్ని కారణాలతో చెప్తాను ఫస్ట్ ఏంటంటే మీకు టీచర్స్తో కూడా ఇంట్రాక్ట్ అయ్యే అవకాశం కదండి సో మా పిల్లవాడు ఎట్లా చదువుతున్నాను సో నేనేం చేయాలి ఎట్లా ఎంకరేజ్ చేయాలి దాని మీద మీకు ఒక అవగాహన వస్తుంది మీ స్టూడెంట్ మీ పిల్లవాడు యొక్క ఎలా నేర్చుకోగలుగుతున్నాడు చూడాలి షార్ట్ కమింగ్స్ ఏమున్నాయి దాన్ని బట్టి టీచర్ అనే వ్యక్తి మీకు ఒక ఇన్పుట్ ఇస్తారు దాన్ని బట్టి మీరు ఎక్కడ చేస్తారు మీ చిల్డ్రన్ సో నేను దాకా కూడా ఒక స్టోరీ చెప్పాను జస్ట్ ఇక్కడ కూడా మీకు ఏమి ఉపయోగపడుతుంది అది చెప్తున్నారు టాల్మాస్ అవాయిడ్స్ గురించి మీకు ఐడియా ఉండదు ముందుగా స్వామి స్కూల్ స్వామి మాస్టర్ గారికి ధన్యవాదాలు అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీరామూర్తి గారికి మన శంకర్రావు గారికి బాటాశ్రీన్ గారికి కుమార్ కుమార్ గారికి మరి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు అందరూ కూడా ఆ ధన్యవాదాలు ఈరోజు మరి మేఘా టీచర్స్ ఈవెంట్ అని చెప్పి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పెట్టిందంటే ఇప్పుడే పెద్దలు చెప్పారు చాలా మంది స్కూల్స్కి వెళ్ళి పిల్లలు ఎలాగా చదువుతున్నారు అని అడగడం చాలా తక్కువ మన దగ్గర అందుకే ఒకప్పుడు అసలు ఆ స్కూల్ ఏం కూడా వెళ్ళేవారు అది ఏదో భయపడిపోయేవారు అన్న మాకు చదువు రాదు అడుగుతారు ఏటో అని ఆ భయం ఈ ఈరోజు పేరెంట్స్తో పాటు టీచర్లు కూడా కలిపి కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఆవాహన కార్యక్రమం అడితే ఈ కార్యక్రమం ఇది చాలా మంచి ఉపయోగం ఎందుకంటే మీ పిల్లలు భవిష్యత్తు మరి స్కూల్లో టీచర్ ఎంత అయితే శ్రద్ధగా పాఠాలు చెప్తే వింటారో మరి వాళ్ళు భవిష్యత్తుకి నాకు పలుకుతారో అలాగే తల్లిదండ్రుల పాత్ర కూడా అంత ఉంటుంది దానికి రెట్టింపు ఉంటుంది ఎందుకంటే సెకండ్ సెకండ్ టైం అంతా కూడా మీ దగ్గర ఉండి అవి చదువుకోవడం కానీ ఆటలాడడం కానీ ఏ కార్యక్రమం అయినా సరే పట్టుదలతో చేస్తే అది సాధించుకోవచ్చు ఈ విషయంలోని గతంలో లేదని కాదు గతంలో తల్లిదండ్రులు చాలా భయపడిపోయే స్కూల్స్కి రావడం అసలు ఒక్కరు కూడా వచ్చేవారు కాదు పేరెంట్స్ మీటింగ్ అంటే హై స్కూల్లో వెయ్యి మంది ఉన్నా సరే ఒక యాభై మంది రావడం కష్టం ఈ ఈ మధ్యకాలంలో చూస్తున్నాను చాలా ఎక్కువ అటెండెన్స్ ఉంది చాలా మంచి అది దారి చూపిస్తున్నట్టు అనిపిస్తుంది పిల్లల్ని మనం ఎంతైతే శ్రద్ధగా వాళ్ళు చేపట్టుకోవాలని నడిపించి మన ముందుకు తీసుకెళ్తామో ఆ బాధ్యతగా చదువుకున్నట్టు అయితే ఉన్నత స్థాయి స్థాయికి వెళ్తే అది మనం ఎంత ఆనందపడతాం చాలా మందిని చూస్తుంటాం పేపర్లో కుర్రోడు మన కాదు పక్క మన ఇంటి పక్కన కూర ఎవరైనా సరే ఒక మంచి జాబ్ కానీ ఒక మంచి క్రికెట్ ప్లేయర్ కానీ ఏదైనా సరే మన ఆనందం కూడా అలాగే మన పిల్లలు కూడా రేపు ఉన్నత స్థాయిలో వెళ్తే అంత ఆనందపడతారు మీరు డెఫినెట్గా వాళ్ళ భవిష్యత్తు మంచి నాంది పలకడానికి గురువు గారు అయితే గురువు ఎంత అయితే ఉపయోగమో మన తల్లిదండ్రులు బాధ్యత కూడా అంత ఉంది మరి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా మంచి సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు కూడా మరి తల్లికి వందడం కానివ్వండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టింది ఒకప్పుడు చదువుకోవాలంటే చాలా కష్టం కానీ ఈ రోజు ప్రభుత్వాలు ముందుకొచ్చి ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు ఇవన్నీ వినియోగించుకొని మీరు మంచి భవిష్యత్ తీర్పుదిద్దుకుంటారని మరి మీ తల్లిదండ్రులు ఆశయాలకు అనుగుణంగా వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ అవుతారని అనుకుంటున్నాను మరి యొక్క ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా ఈ సంవత్సరం మెగా పేటిఎం చేయడం చాలా ఆనందంగా ఉంది గతసారి అయితే మనకి గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే చేసి ఉన్నాము ఇప్పుడు మన ప్రైవేట్ మేనేజ్మెంట్ స్కూల్స్ కూడా అందరూ చాలా చక్కగా పోటీ పడి మరీ నిర్వహించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకైతే అందులో స్వామి గారు అయితే ఈ యొక్క కార్యక్రమాలు ఎంత బాగా చేయాలి బాగా

చే కూర్చోండి కూర్చొని నీ కూర్చోండి పర్లేదు తల్లి చెప్పు అదే నీ బాధలేక చెప్పు పురా తిరుకుండా కింద మనమైన మనసుకు